పిలిచారా?
ఏమిటా ఊపు నడక? జపాన్ మేడలో ఉన్న వాళ్ళందరూ మగవాళ్ళు, మర్యాదస్తులు. ముందు నడక నేర్చుకో.
నా రాతే బాగలేనప్పుడు నడకెట్టా ఉంటేలేండి. అసలు సంగతి ఏంటో చెప్పండి.
అబ్బా, బాయిలర్ వేడెక్కిపోతుంది. ఆర్పి ఆర్పి.
ఇంకా స్నానాలు చేసేవాళ్ళు ఉన్నారు.
కుదరదు కుదరదు, 9 దాటితే వేడి నీళ్ళు బంద్. వెళ్ళు, ఇది నా ఆర్డర్. వెళ్ళు వెళ్ళు. వెనక చూపే కాదురా కిట్టు, ముందు చూపు కూడా ఉండాలి.
అయ్య బాబు, నాకు రెండు సూపులు తెలుసండి. ఎప్పుడు ఏ సూపు వాడాలో ఆ సూపు వాడేస్తాను.
సర్లే, నువ్వు ఎట్టెడుతున్నాకం కానీ ఇవాళ శనివారం గుర్తుందా? ఏమిటి ఒంటిపూట భోజనాలు, కాయగూరలే వాడవని.
మరి చక్రం గారు కోడిగుడ్డు అడిగారండి.
అడిగితే వీల్లేదని చెప్పండి. దేని కూడా లేకపోయినా వాడు తిండికి ఫస్ట్, బిల్లుకి లాస్ట్. వెళ్ళండి.
అయ్యా మరి అలా వంకాయలు అనమంటారా, బీరకాయలు అనమంటారా?
నా తలకాయ ఉండు.
అట్టాకే. అయ్యా మరి తొక్క తీసి ఉండమంటారా, లేకపోతే అట్టాకే ఉడకేయమంటారా?
ఏమిటి నా తలకాయనా?
అయ్య బాబు, శనివారం కదండి.
అంటే లేకపోతే వండేస్తారా వీడు?